గత వారం రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని ప్రాజెక్టులు అయితే నిండుకుండలా మారాయి. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని ప్రాజెక్టులు నిండుకుండలా మారడంతో రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. రైతులు ఎప్పుడెప్పుడా అని చూస్తున్న వర్షాలు కురవడంతో వాళ్ళు పొలాలు దున్నే కార్యక్రమంలో రైతులు ఉన్నారు. ఇప్పుడు మనం ఎల్లంపల్లి ప్రాజెక్టు దగ్గర మనం ఇప్పుడు ఉన్నాము. ఎల్లంపల్లి ప్రాజెక్టు చూసుకున్నట్లయితే ఇప్పుడు 148 మీటర్లకు 145 మీటర్ల వరకు ఇప్పుడు నీటి మట్టం అయితే ఉంది. గతంలో గత వారం రోజుల క్రితం అవతల వర్షాలు కురవక ముందు ఎడారిలా మారిన ప్రాజెక్టులు ఈరోజు జలకలతో నిండుకుండలా మారాయి. మొత్తానికి ఈ జిల్లాలో ఎల్లంపల్లి ప్రాజెక్టుతో పాటు కడెం 213 మీటర్లకు 212 మీటర్ల నీటి మట్టం ఉంది. స్వర్ణ ప్రాజెక్టు 360 మీటర్లకు 360 మీటర్ల నీటి మట్టం అయితే జలకలతో ఆ ప్రాజెక్టు నిండుకుండలా మారింది. కొరాటా చానాక 213 మీటర్లకు 204 మీటర్లు, సాత్నాల ప్రాజెక్టు 286 మీటర్లకు 285 మీటర్లతో జలకలతో నిండుకుండలా మారింది. మత్తడివాగు ప్రాజెక్టు 277 మీటర్లకు 276 మీటర్లు ఉండగా, గడ్డెన్నవాగు ప్రాజెక్టు 358 మీటర్లకు 357 మీటర్లతో జలకల ఉట్టిపడుతుంది. వట్టివాగు ప్రాజెక్టు 239 మీటర్లకు 237 మీటర్లతో నిండుకుండలా మారింది. నీల్వాయి ప్రాజెక్టు 124 మీటర్లకు 124 మీటర్ల వాటర్తో నిండుకుండలా మారింది. ర్యాలీవాగు, ఇటు ఎన్టీఆర్ సాగర్, గొల్లవాగు, జగన్నాథ్పూర్, కొమరంభీం ప్రాజెక్టులు అయితే జలకలతో ఉట్టిపడుతున్నాయి. మొత్తానికి చూసుకున్నట్లయితే ఈ వారం రోజుల క్రితం నుండి కురిసిన వర్షాలకు రైతులైతే హర్షం వ్యక్తం చేస్తున్నారు. రైతులు ఇప్పుడు ఈ జిల్లాలో కురిసిన వర్షాలకు ఆదిలాబాద్లో మాత్రం 5.62 ఎకరాల్లో ఉండగా 5.63 ఎకరాల్లో సాగు చేస్తున్నారు. కొమరంభీం జిల్లాలో 4.2 ఎకరాల్లో ఉండగా 3.81 లక్షల ఎకరాల్లో మాత్రం సాగు చేస్తున్నారు. నిర్మల్ జిల్లాలో 4.9 లక్షల ఎకరాలకు 3.27 లక్షల ఎకరాల్లో సాగు చేస్తున్నారు. మంచిర్యాల జిల్లాలో 3.36 లక్షల ఎకరాలకు 1.93 లక్షల ఎకరాల సాగు మాత్రం చేస్తున్నారు. మొత్తానికి చూసుకున్నట్టయితే ఈ వారం రోజులు కురిసిన వర్షాలకు ప్రాజెక్టులు, వాగులు, వంకలు నిండుకుండలా మారాయి. రైతులు మాత్రం హర్షం వ్యక్తం చేస్తున్నారు.